హలో గైస్, ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే, ఇప్పుడు మన వెహికల్స్కి ఏమిటి ఆటోమేటిక్ ఎనీ టైం లైట్ అనేది ఆన్లో ఉంటుంది, ఎందుకు ఆన్లో ఉంటుంది, తర్వాత ఏం పర్పస్ వల్ల ఇప్పుడైతే వెహికల్స్కి ఆటోమేటిక్గా లైట్లు ఆన్లో ఉంటాయి అనేసి తెలుసుకున్నాం. మన ఇండియన్ గవర్నమెంట్ ఏమి అంటే ప్రతి ఒక్క వెహికల్స్కి రన్నింగ్లో పోతున్నప్పుడు డస్ట్ లేదంటే ఇలాగ దుమ్ము వచ్చినప్పుడు లైటింగ్ అనేది ఆన్లో ఉంటే ఆపోజిట్ వెహికల్స్కి లైట్ ఉన్నప్పుడు వెహికల్ వస్తుంది అనేసి తెలుస్తుంది. అందువల్ల అయితే ఇలా ఆటోమేటిక్ లైట్ అనేసి ఇచ్చినారు. ఇంకో ఆప్షన్ కూడా ఉంది. ఇలాంటి రోడ్సే కాకుండా పొగ వస్తున్న ప్లేసుల్లో కూడా, లేదా మంచు పడే మంచు పడుతూ ఉంటుంది, లేదా ఎక్కడన్నా వర్షం పడుతూ ఉంటుంది, అలాంటి టైంలో ఏమిటి ఎనీ టైం లైట్ అనేది ఆన్లో ఉంటే మనకి వెహికల్ ఆపోజిట్ వస్తుందని, తర్వాత క్రాస్ చేసేటప్పుడు కానీ మనమైతే ఇట్లాగైతే చూడొచ్చు వెహికల్ వస్తుంది అనేసి. లేదంటే ఆ వెహికల్లో లైట్ ఆఫ్ అనేది ఉంటే ఎక్కువ యాక్సిడెంట్స్ అయితే అవుతుంటాయి. దానికోసం అయితే ఏహెచ్ఓ ఇండియన్ గవర్నమెంట్ అయితే రెండు వేల పదిహేడులో అన్ని వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ వెహికల్స్కి ఈ యాక్ట్ అనేది అమల్లోకి అయితే వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్స్లో ఇలాగ ఉంటుంది. అయితే మనకైతే లైట్ అనేది ఆన్లో ఉంటే వెహికల్ ఆపోజిట్లో వస్తూ ఉంటాయి కాబట్టి ఇలాగా మనకి వెహికల్ ఆపోజిట్ వస్తుంది అనేసి అయితే తెలుసుకోవచ్చు. దాంతోపాటుగా ఏమంటే కార్స్ కానీ లేదా పెద్ద వెహికల్స్ టర్న్ అవుతా ఉన్నప్పుడు సైడ్లో మిర్రర్ చూసినప్పుడు లైట్ అనేది ఆన్లో ఉంటుంది కాబట్టి లైట్ అనేది దానికి ఇండికేట్ అవుతుంది. ఇండికేట్ అయినప్పుడు డ్రైవర్ మనకి చూసి వెహికల్ అయితే క్రాస్ చేస్తాడు. యాక్సిడెంట్ అయితే ఆల్మోస్ట్ అయితే తగ్గుతాయి అనేసి యాక్ట్ అయితే తీసుకొచ్చారు. ప్రతి ఒక్క కారు డ్రైవర్ అయితే ఇలాగా సైడ్ మిర్రర్ చూసినప్పుడు ఆపోజిట్ లేదా సైడ్లో కానీ వెహికల్ వచ్చినప్పుడు లైట్ పడుతుంది కాబట్టి మనమైతే వెహికల్ చూసి క్రాస్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని RK EXPLORE TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తే నేనైతే మరిన్ని వీడియోస్ అయితే చేస్తాను. సబ్స్క్రైబ్.